ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఏం చూడండి, గాలి అయితే ఎంత చల్లగా ఉంది, చాలా బాగుందండి వాతావరణం. చెట్లు చూపించు ఎంత బాగా
అసలు చూడండి ఫ్రెండ్స్, అసలు చల్లటి గాలి, చెట్లు. అసలు ఫస్ట్ టైం నేను మా అపార్ట్మెంట్లో ఇటు సైడ్ రావడం, అసలు ఇప్పటి వరకు రాలే అసలు.
నాకైతే తెలియదండి. చూడండి చెట్లు అన్ని బాగున్నాయండి.
అసలు చాలా బాగుంది చూడండి.
ఇక్కడ తులసి మొక్క కూడా ఉన్నట్టుంది కదా, ఎవరు అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎవరియో
నేనైతే కొద్దిగా బయటికి వెళ్తున్నా,
సో మొన్న వీడియో పెట్టాం కదా, అది డెలివరీ బ్యాగ్ రెడీ చేసుకుందామని, కొన్ని మిస్ అయినాయి అన్నాం కదా, సో అవైతే తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము.
ఇంకా కొన్ని ఉన్నాయండి
ఈ రోజు అయితే సండే ఫ్రెండ్స్, నేనైతే ఇంట్లో ఉన్నా కాబట్టి సో వెళ్ళి ఆ సామాన్లు కూడా తెచ్చుకుందామని అయితే వెళ్తున్నాము.
ఇంకా అది ఏంటిది అది మీతో కూడా షేర్ చేసుకోవచ్చు అయితే.
ఆ రోజు అయితే ఉన్న వరకు సర్ది పెట్టుకున్నాం కాబట్టి చిన్న చిన్న అయితే లేకుండే కదా, సో అదైతే ఉన్నావు కదా పోయి తెచ్చుకుందాము అని అమ్మ అంటే సరే అని, ఇంకా వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంది, మంచిగా ఉందని.
అవన్నీ చిన్న ఆయన గొడవ ఏం
ఇగో చిన్న ఆయన ఏడుస్తుండు, ఈయన కూడా వచ్చిండు.
ఎట్లుంటే అట్లా వచ్చేసిండు. ఇక
సో పోతున్నాము.
ఏంటిది ఏంటో
సో ఇంకా డెలివరీకి టైం ఉంది కానీ మా అక్కకి ఏమంటారు, పెద్ద ఆయన చిన్న ఆయన టైం కంటే ముందే వచ్చిందని ఇక మా అమ్మ అన్ని ముందు ముందే రెడీ చేసుకొని పెట్టుకుంటుంది. ఇక ఎప్పుడు ఆమెకి ఏమైనా కొంచెం ప్రాబ్లం ఉన్నా అన్ని తీసుకొని వెళ్ళిపోవచ్చని.
అంత ఇవన్నీ సర్ది పెట్టేస్తాను.
అదే
ఇవి కూడా తీసుకొచ్చి కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, అవి
అదే హాస్పిటల్లో మనకు చిన్న చిన్న అవసరం ఉంటాయి కదా, సో అవైతే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము.
వెళ్తున్నాము.
సో చూపిస్తాం ఏమేమి తీసుకుంటున్నాం ఏంటి అనేది. సో మార్కెట్కి వెళ్ళి అక్కడైతే వ్లాగ్ కంటిన్యూ అయిద్ది, చూడండి.
ఓకే అండి,
కొంచెం సపోర్ట్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి మా వీడియోస్ అయితే లైక్ అయితే చేయండి.
Diamond, Minecraft, Creation, Sign.
మీ యొక్క లైక్ వల్ల అయితే మా వీడియోస్ అయితే సజెషన్లో పోతాయండి. సపోర్ట్ అయితే చేయండి. ఈ మధ్య మాది తప్పండి, కొద్దిగా వీడియోస్ Gap వచ్చినాయి. ఇప్పుడు డెలివరీ అయితే ప్రతి ఒక్కటైతే మీతో షేర్ చేసుకుంటాను.
సో ఇప్పుడైతే మనం మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళినాకైతే చూపిస్తాను.
చాలా
ఇక్కడైతే చూడండి, మా యాక్టివ్ అయితే లేదు. ఇప్పుడు దీని మీద ముగ్గురం పోవాలి, బండి మంచిగా లేదు. ఇద్దరం వెళ్తామంటే ఆయన కూడా వచ్చిండు. బుల్లెట్ కొంచెం ఖరాబ్ అయితే షెడ్లో ఉంది, రేపైనా ఎల్లుండి అయినా తీసుకొస్తారు. ఇది మా బావ వాళ్ళ ఫ్రెండ్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పుట్టబోయే పాపనో బాబు కోసమో సాక్సులు అయితే అసలు దొరకట్లేవు. 2-3 షాపుల దగ్గర అయితే అడిగినాము, ఇక్కడ అమ్మ అయితే అడుగుతున్నారు. ఈ బండి మీద ఇబ్బంది అవుతుంది. ఉంటే పెద్ద సైజు ఉన్నాయి కానీ న్యూ బోర్న్ బేబీస్ కోసం అయితే లేవు.
ఇక్కడ కూడా లేవంట. ఇంకా ముందు వెళ్ళైతే చూద్దాం మనమైతే. ఏమైంది?
ఇక్కడ లేవు అసలు సాక్సులు.
ఇంకా ముందలు దొరికితే చూద్దాం, లేకుంటే ఇంకా చేసేది ఏం లేదు.
ఏం లేదు ఫ్రెండ్స్, ఎక్కడ దొరకలేవు. మరి ఏమైందో ఒక రూపాయలు అయితే దొరుకుతాయి మనకు.
ఉప్పల్ సైడ్ లో అయితే ఆ షాప్ ఉంటది, అక్కడికి వెళ్తే దొరుకుతాయి.
సర్లే చూద్దాం, ఒక రెండు షాపులు చూసి
వర్షం స్టార్ట్ అయింది. ఏంది మమ్మీ?
బకెట్ తీసుకోవాలి కదా, తీసుకుందాం. ఒక బకెట్ చూపించు.
హాస్పిటల్ కా?
ఇది చూద్దాం. ఇక ఈ బకెట్ పెన్ ఉంది, ఇది తీసుకుంటే బెటరా?
మళ్ళీ హాస్పిటల్లో వాడింది మన ఇంట్లో వాడం కాబట్టి చిన్నది తీసుకుంటే అయిపోద్ది. అది స్నానానికి అది పెద్దది తీసుకుందాం. కానీ హాస్పిటల్లో కొంచెం అక్కకి ఫేస్ అది కడిగేయడానికి దానికోసం ఫ్రెండ్స్
వదిలిపెట్టి రావాలి మళ్ళీ. టబ్బు టబ్బు కావాలి కదా.
అది హాస్పిటల్ మేమైతే వాడము.
మళ్ళా
సో అందుకోసమే
ఉన్నాయా అన్నీ? ఇదిగో మాహి.
ఒక సబ్బు పెట్ట, దువ్వెన, బాక్స్ మూతున్నది తీసుకో. ఇక్కడైతే చూడండి దువ్వెన,
పింక్ తీసుకో.
ఉగ్గు గిన్నె అయితే దొరికింది ఫ్రెండ్స్.
ఏది ఎట్లున్నా తీసుకోవాల్సిందే.
ఇదే కదా మనకు కావాల్సింది కూడా. కానీ ఇది కొంచెం లావుగున్నాయి,
కొద్ది చిన్నగా ఉంటే బాగుంటుంది.
బాగుండు.
అదే ఇది పిల్లలు గుచ్చుకుంటుంది, జాగ్రత్తగా పోయాలి. ఏదైనా కానీ తీసుకోవాలి, మళ్ళీ
ఒకటి తీసుకో.
దొరకకపోతే ఇబ్బంది అవుతుంది. తీసుకోవాలి.
ఏంది మమ్మీ?
అది గ్లాసు, సబ్బు పెట్టే, సబ్బు గిన్నె, దువ్వెన.
గ్లాస్ అక్క కోసం పాలు అది దాపియడానికి, కాఫీ అది దాపియమంటే. స్పూన్ తీసుకో,
కొన్ని కొన్ని లేవు స్పీడ్.
స్టీల్ ఒక స్పూన్ తీసుకో. ఏం తీసుకున్నాము ఇంకా?
రెండు మగ్గులు తీసుకున్నా, ఒక టబ్బు, ఇంకా అక్కడ పెద్ద స్నానం చేయించడానికి పెద్ద టబ్బు తీసుకున్నా. ఏదైనా అవసరం ఉంటే తీసుకుందామని చూస్తున్నా, గుర్తొస్తుందేమోనని. మనకు అవసరాన్ని లేదు, ఎందుకంటే మనం ఇస్త్రాకులే తింటాం కాబట్టి ప్లేట్ వద్దులే, అక్కడ తీసుకు కడగడం ఇబ్బంది అవుతుంది.
మిర్రర్ అయితే లేదంట కదా. అక్కకి అన్నం ఏదైనా తినిపించడానికి
తీసుకుందాం అది.
ఒక స్టీల్ దన్న కలిపి తినిపియనీకి.
గిన్నెలాగా తీసుకుందాం.
అదే అంటున్నా.
చూద్దాం, స్టీల్ గిన్నె ఇది.
ఇది చిన్నగా ఇద్దేమో.
అది చిన్న గిన్నె.
కొంచెం పెద్దది తీసుకొని చూసి తీసుకో. సో ఇక్కడైతే అవసరం అయితే తీసేసుకున్నాం ఫ్రెండ్స్, కావాల్సినవి అయితే. టబ్బు ఇంకా మగ్గులు, బకెట్ అవి. ఈ టబ్ చైర్ అడిగినాం కానీ ఏమంటారు 650 అన్నారు. రెండు కావాలంటే రెండు లేవంట. అది కాకుండా ఒకటే పీస్ ఒకటే ఉందంట, వేరే పీస్ లేదంట. సో ఇక్కడైతే అయిపోయింది. సో నెక్స్ట్ ఎక్కడ వెళ్తాం ఏంటి అనేది చూపిస్తాం చూడండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా అమ్మమ్మ కోసం మెడిసిన్స్ ఇంకా బేబీ కిట్ ఏదైనా తీసుకుందామని ఇంకా డైపర్స్ అవి కూడా అని వచ్చాము. మేడం అయిపోయిందా?
అయిపోయింది. హాస్పిటల్ మనకు అన్ని ఏమేమి యూజ్ అవుతాయి, బ్రష్లు, పేస్టులు, నూనె, అద్దం,
చేతులు ఏదో పట్టుకొని ఉన్నావు.
ఏది ఇది కిట్ అలా అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్.
బేబీ కిట్ మనకి ఏమంటారు, మసాజ్ ఆయిల్ వచ్చింది, baby oil, wipes, soap, baby lotion, powder, rash cream అన్ని అయితే వచ్చినాయి.
అన్నీ ఉన్నాయి,
ఇంకా మనకు హాస్పిటల్లో ఏమంటారు ఫేస్ వాష్, శానిటైజర్, సోపు,
అన్నీ తీసుకున్నాం. ఇక
ఇంకా అక్కకు అవసరమైనవి కూడా తీసేసుకున్నాము. ఇంకా బేబీ డైపర్స్ ఒక్కటే ఇంకా తీసుకోలేదు అనుకుంటా.
తెప్పించింది
డైపర్స్ ఇంకా హాస్పిటల్లో ఉంటాయో లేదా అక్క తెప్పించింది అనుకుంటా. సో నెక్స్ట్ అయితే సాక్స్లే దొరకట్లేదు మనకి, సాక్స్లే చూద్దాము.
అన్నీ ఉన్నాయి కానీ సాక్స్లే దొరకలేదు ఫ్రెండ్స్.
ఈ బండి మీద ఇవి పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అయిద్ది.
సాక్స్లు ఎవరు బావకు చెప్పి
నువ్వు ఎంత మాట్లాడినా ఏం వినపడదు, నువ్వు అక్కడక్కడ గుయ్ గుయ్ అంటే.
అక్కడక్కడ కాదు, ఇప్పుడు మనకు సాక్స్ దొరకనందుకు బావగారని చెప్తే ఆయన తెచ్చుకుంటాడు, లేకుండా
అటు ముందర చూద్దాము, లేకుంటే వెళ్ళిపోదాం ఇంకా.
వెళ్ళిపోదాం. అది నేను అనేది.
సో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా అది కప్చర్ చూడమన్నది అక్క,
కప్పుచేరు అక్కడ ఒకటే ఉండే కదా,
రెండు కావాలి వేరే దగ్గర చూడు అన్నది.
దీంట్లో వేరే దగ్గర ఉంటే తీసుకొని పోదాం, లేకపోతే ఇంకా రేపే తెచ్చుకోవాలి. చూద్దాం.
సరే,
ఈ సామాన్లు స్కూటీ ఉంటే వేరే ఉండేది. ఇంకా ఈయన ఇది పడేస్తాడేమో.
సాక్సుల కోసం అయితే మళ్ళీ ఇక్కడికైతే వచ్చిన ఇంకో షాప్ కి. ఇక్కడ కూడా మరి దొరుకుతాయో లేవో చూడాలి. అమ్మ అయితే అడుగుతున్నారు. ఏమైంది మమ్మీ?
ఏమంటా
సాక్సులు.
నువ్వు బాగానే తెచ్చుకోవాలి, లేకపోతే పెద్దమ్మగానే చెప్తాం. ఉప్పల్లో అయితే మంచిగా దొరుకుతాయి.
సరే సరే.
ఇంకా చూద్దాం మరి ఏం చేద్దాం. వెతుకుతుంది ఎన్ని షాపులు, ఒక 5-6 షాపులు తిరిగినావు కానీ ఎక్కడ దొరకలేదు ఫ్రెండ్స్. ఆన్లైన్ ఎప్పటి నుంచో చెప్తున్నా కానీ అట్లా తెప్పించుకోలేదు, మరి దొరుకుతాయిలే అని. ఓకే అండి, చూద్దాం మరి ముందు ఏమైనా దొరికితే చూద్దాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది ఏమంటారు కప్చర్స్ అయితే రెండు తీసుకున్నాము ఇక్కడ.
ఇక్కడ సాక్సులు కూడా దొరికిపోయినాయి. కైసా హై జోడి?
చిన్న సాక్స్లు అయితే దొరికినాయి ఫ్రెండ్. లాస్ట్ అయితే ఇది ఒకటి ఉండే.
4 జతలు తీసుకున్నా. ఇక్కడ మనకు అడ్రస్ తెలిసింది కదా, వచ్చి తీసుకోవచ్చు.
చిన్న అయితే
ఈ చేతులకు ఒక్కటే తీసుకున్నారు. ఈ రోజే వీడియో చూసి ఉండే, చేతులకు వేయొద్దంట.
కానీ ఒక్కటి ఏదో ఫెసిలిటీ అంతే.
అదే
కానీ ఇవైతే ఇప్పుడైతే
సాక్సులు అయితే ఎగ్జాక్ట్ చూడండి, చిన్న సైజు. సో పింకే రావాలని కోరుకోండి.
Pink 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 baby pink తీసుకున్నాం.
సబ్షేట్ తీసుకున్నాము, ఇంకా సాక్సులు కూడా తీసుకున్నాము, దొరికిపోయినాయి. ఇంకా తీసుకునేది ఏం లేదు. వీళ్ళ అమ్మ మెడిసిన్ తీసుకునేది ఉంది. మఫ్లర్లు అయితే మొన్ననే తీసుకుంది అక్క.
అవును, ఓకే మరి.
సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి ఏం లేదు మనం తీసుకునేది.
ఏం లేదు మనకు.
ఇంకేమంటారు, మీ అమ్మ గోళీలు ఒక్కటి తీసుకునేది ఉంది.
తీసుకెళ్దాం, లేకపోతే ఇంకా మా అక్క చెప్పి తెప్పిస్తాను.
సరే. ఎట్లా పోతున్నాము బండి మీద. ఇక్కడ ముందల సామాను ఉంది, వెనకాల సామాను. ఇగో అమ్మ చూడండి,
పెద్ద చూడండి పాపం.
ఇగో మళ్ళా పెద్ద ఆయన ఏమో మధ్యలో ఉండు, ఏది అసలు ఆయన కనిపిస్తూనే లేడు. సో బండి మీద అయితే పోతున్నాము.
పెద్ద ఆయన
వర్షం స్టార్ట్ అయిపోయింది, ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతాం, ఇంకా ఎక్కడ ఆగాము. మా అక్క ఏమో ఫోన్లు చేసి అవిదే బజ్జీలదే పకోడీలదే అంటుంది, కానీ ఈ బండి మీద అయితే మస్తు ఇబ్బంది అవుతుంది.
ఫస్ట్ ఇంటికి వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోయి ఆ తర్వాత అయితే మళ్ళీ కలుద్దాం.
ఓకే ఓకే.
వర్షంలో మా పరిస్థితి ఇట్లుంది. యాక్టివ్ ఉంటే అంత ఇబ్బంది అవ్వకపోయేది. సో ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. ఎట్లనో అట్లా ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్, సామాన్ మొత్తం అయితే తీసుకొని. వర్షం ఇంకెక్కువ కాకముందే వచ్చేసినాం, చినుకులు చినుకులు పడుతుండే. ఇంకా అయిపోయినాయి తీసుకున్నాయి,
ఆటో మోసుకొచ్చేది
మేమే మోసుకొచ్చినాం. అయితే చూడండి ఫ్రెండ్స్, పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అయితే సమోసా, ఆలు సమోసా తీసుకురా అని అయితే మా అక్క అయితే పంపింది. సో ఇక్కడ వేడి వేడిగా ఉంటాయి. సో ఇక్కడైతే సమోసా అయితే వేడి వేడిగా వేస్తున్నారని అది అయిన తర్వాత తీసుకెళ్దామని వెయిట్ చేస్తున్నా. అవైతే తీసుకుని అయితే వెళ్తా. నేనైతే ఒక కచోరీ తీసుకుంటా. నేను సమోసా తింటా కానీ కచోరీ తినాలనిపిస్తుంది. సో కచోరీ చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే తీసుకొచ్చి ఇచ్చేది సమ్మర్ హాలిడేస్ లో నల్గొండ వెళ్ళినప్పుడు. సో ఇవైతే తీసుకుని అయితే వెళ్ళిపోదు చేసినామి.
టీ పెట్టినా.
సో ఇంకా ఎట్లనో అట్లా ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా చూసిండ్రు కదా, మళ్ళీ నాకు సమోసాలకి కచోరీలకి అయితే పంపించింది అక్క. ఇక్కడైతే అమ్మ
చాయ్
మీ అమ్మ గోళీలు ఇంకా ఆకు కూడా తీసుకొచ్చినాగా.
సరిపోయింది, అన్నీ వచ్చినాయి ఫ్రెండ్స్.
ఇంకా ఐటమ్స్ అయితే అక్కడనే చూసేసారు కదా ఫ్రెండ్స్ ఏమేమి తీసుకున్నామో. సో అవే ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చిండే. ఇంకా
చాయ్ తాగేస్తామండి.
ఒక బ్యాగ్లోనే ఏమైనా వేసుకుంటే ఇంకా రెడీ పెట్టుకుంటే ఇంకా మనం ఎప్పుడు వెళ్తే అప్పుడు తీసుకెళ్ళొచ్చు.
ఒక ఖర్జూర రాలేదు, పేపర్
ఇంకా ఏముంది, బకెట్లు, టబ్బులు, మగ్గులు, స్నానాలకి ఇంటికి వచ్చిన తర్వాత చిన్న బాబు hospital sanitiser, hand wash,
అన్నీ అయితే శానిటైజర్, face wash, చిన్న ఒక bucket, paste, కొబ్బరి నూనె
honey. మా దాంట్లో హనీ ఫస్ట్ అజాయించి హనీ టేస్ట్ చేపిస్తారు కదా.
టేస్ట్ చేపిస్తే ఇంకా అయిపోతుంది. అదొక రూల్ అది.
సో అబ్బాయి అమ్మాయి పేరు అయితే ఐడియా సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు, కానీ బాబు పేరే వీళ్ళు సెలెక్ట్ చేసుకోవట్లే. బాబు అయినా ఒక నేమ్ ఎమ్మటే చెప్పాలంటారు అజా ఇచ్చినప్పుడు. బాబు నేమ్ సెలెక్ట్ చేసుకున్నా అంటే చేసుకోవట్లే. సో
పాపనే పుట్టాలని అయితే కోరుకోండి.
ఐటమ్స్ అయితే అవే చైనా బజార్లో తీసుకున్నాం. మళ్ళీ మెడికల్ షాప్లో సాక్సులు కూడా దొరికిపోయినాయి. ఇంకా టబ్ చైర్లు ఇంకా ఇద్దరు కొట్టుకుంటున్నారు నాకు నీకు అని టబ్ చైర్.
మూడు దేవాలయం అన్నీ ఇది వచ్చింది ఇక మొనగాడు
సో ఇంకా చాయ్ అయితే అయిపోతే నేనైతే బయట ఇడ్లీ తినేసిన.
చూడండి ఇక.
ఇంకా వీళ్ళు ఒక సమ్ కచోరీ కూడా తిన్నా. ఇంకా చాయ్ తాగేస్తే 6:30కి క్లోజ్ సినిమా.
Cinema close
వీళ్ళు పునుగులు అవి తిన్నారు. సో అదే ఫ్రెండ్స్, సో మా అమ్మ ఇంకా మొన్న కొన్ని కొన్ని మిగిలిపోయినాయి ఉండే కదా, ఇక షాపింగ్ మొత్తం ఇంకా A to Z complete అయిపోయినట్టే. ఇంకా ప్యాంపర్స్ ఒకటే ఉన్నాయి, డైపర్స్ అవి ఒక్కటి మెడికల్లో తీసుకుంటే ఖర్జూర్ ఒకటి అయిపోద్ది.
అంతే అంతే.
ఇంకా మొత్తం ప్యాక్ చేసి పెట్టుకుంటే ఇంకా ఎప్పుడు అయిపోతే అప్పుడు ఇంకా మనం ఏమంటారు తీసుకొని వెళ్ళిపోవడమే.
స్లిప్పరు తీసుకొని వెళ్ళిపోవడం ఇక ప్యాక్ చేస్తా అన్నీ ఇక.
ఇంకా వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, అన్నీ అయితే తెచ్చుకున్నామండి. ఎప్పుడంటే ఇక అప్పుడు వెళ్ళాల్సి వస్తే ఆ టైంకి అయితే వెళ్ళిపోతాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మా చిన్న ఆయన కోసం అయితే ఒక లైక్ వేసుకోండి. లైక్ బాయ్.
బాయ్. పప్పి కరో
ఈయన బోలో సొప్పు బోలో.
బోలో.
చూడండి, ఈయన కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి.
<laughs> బాయ్.
బాయ్.